Welcome to Namitha News. ఆడవారిని అడ్డుపెట్టుకుని రాజకీయం చేయడం మీ పిరికితనం అని నిరూపణయింది. రాజంపేట పార్లమెంటు పార్టీ కార్యకర్తల సమస్యలు, అభివృద్ధి ప్రణాళికపై విచ్చేసిన ఇన్ఛార్జి మంత్రి B C Janardhan Reddy, zonal incharge Deepak Reddy సమక్షంలో నా భార్యతో నా కుటుంబ వ్యవహారాలు చెప్పించి మా కుటుంబ సమస్యలు రాజకీయంగా వాడుకోవాలని మా నాయకుడు శ్రీరామ్ చిన్నబాబు మీద నిందలు మోపుతూ సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ చేస్తూ మీ చేతగాని తనమని నిరూపించుకున్నారు. ఇక నుంచి మా కుటుంబం వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే ఖబర్దార్, జాగ్రత్త అన్నారు.
అందరికి నమస్కారం. నిన్న జరిగిన రాజంపేట పార్లమెంట్ ఆఫీసులో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జోనల్ ఇన్ఛార్జ్ దీపక్ రెడ్డి గారు మదనపల్లి పక్కన కాన్స్టిట్యున్సీ పార్టీ గురించి, వ్యవహారాల గురించి తెలుసుకునేదానికి వచ్చింటే, మదనపల్లి ఎమ్మెల్యే గారు వాళ్ళ మనుషులు నా సొంత విషయంలో నా భార్యని పిలిపించి పార్టీ ఆఫీసులో హంగామా చేసి మా రాష్ట్ర నాయకుడు శ్రీరామ్ చిన్నబాబు అన్న గారి మీద బురద జల్లాలని చెప్పి ఆయనతో మాట్లాడిపించినారు. మీకు తెలుసో తెలియకో ఆయన నూరు సార్లు పిలిచినారు. ఆయన నాదే అని కాదు, భార్యాభర్తల విషయంలో కానీ ఏ సమస్య విషయంలో కానీ అన్నగారు చిన్నబాబు అన్నగారు కల్పించి మాట్లాడి పంపించే రకం, ఇడగొట్టి మొగుడి మీద కేసు పెట్టి ఆడోళ్ళని వదిలేసే రకం కాదు. మీరు గుర్తు పెట్టుకోవాలా. మీరు ఒక మైనార్టీ ఎమ్మెల్యే, నేను ఒక మైనార్టీ. మదనపల్లిలో గవర్నమెంట్ ఖాజీ ఉన్నారు, జామియా మసీద్ ఉంది, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. మా సమస్యలు మేము చూసుకుంటాం. మదనపల్లిలో నూరు కుటుంబాలు, చాలా మంది భార్యాభర్తల విషయాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ఫ్యామిలీలు, ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ ఇష్యూలు ఉన్నాయి. అందరిని పిలిపించండి. అలాగే నా మీద ఒక ఎందుకు, నా మీద కక్ష సాధింపు ఎందుకు మీకు? మా మీద, మా నాయకుడి మీద రాజకీయంగా ఎదుర్కోండి. ఆడోళ్ళని ముందర పెట్టి ఏమి అది? ఆడోళ్ళని పిలిపించి ఫ్యామిలీ ఇష్యూ ఒక మైనార్టీగా ఆడోళ్ళని ముందర పెట్టి వీడియో వైరల్ చేస్తా, మీ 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 మనుషులు సోషల్ మీడియాలో హంగామా చేస్తా అంటే ఎందుకు సైలెంట్గా ఉన్నామంటే ఒక క్రమశిక్షణగా ఉన్నాము, వద్దు అని చెప్పి సైలెంట్గా ఉన్నాం. ఇది పార్టీ పరంగా పోతుంది కాబట్టి ఏమన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం. మీ మీ వరకు వచ్చిందా? రెండు రెండేం జరుగుతుంది, మీ వరకు వచ్చింది కాబట్టి మీరు పిలిపించి సర్దా చెప్పాలా. ఒక పెద్ద మనిషిగా తలదించుతాం మేము. మీరు కే కోర్టులు, కేసులు, రోడ్డు మీద ప్రెస్ మీట్లు అది పెట్టిస్తాం, మీరు చెప్పినట్టు చేస్తా అన్నారు. దయచేసి ఇంకోసారి నా వరకు కానీ నా ఫ్యామిలీ వరకు జోలికి వస్తే బాగుండదు. ఇది అధిష్టానం వరకు తీసుకుపోతాం మేము. మేము కోర్టులో కోర్టు కోర్టులో కేసు వేసుకున్నాం, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, మీ సంబంధం లేదు. వేరే సమస్యలు చూసుకోండి. మన నూరు సమస్యలు ఉన్నాయి మదనపల్లిలో, కార్యకర్తలను పట్టించుకోండి. అంతేగాని నా ఫ్యామిలీ జోలికి వస్తే బాగుండదు. ఎవరున్నా సోషల్ మీడియాలో ఇలాంటివి కంపల్సరీ ఎడిట్ చేస్తే షేర్ చేస్తా ఉన్నారు నిన్న నుంచి, ఇంకోసారి చేస్తే చాలా దారుణంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా హెచ్చరిస్తున్నాను అందరికీ.